హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Anshu vlogs. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో తలకాయ కూర. తెలంగాణలో ఈ తలకాయ కూర ఎంత ఫేమస్సో తెలుసు కదా. వేడి వేడి బగారా అన్నంలో ఈ తలకాయ కూర కలుపుకుంటే అబ్బా ఎంత బాగుంటుంది. ఇక ఆలస్యం లేకుండా చూసేద్దాం, వచ్చేయండి. కుక్కర్లో ఆయిల్ వేసి బిర్యానీ స్పైసెస్ వేసి వేయించుకుని రెండు పెద్దవి ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసి మగ్గించుకుని ఒక పెద్ద టమాటాని కట్ చేసి వేస్తున్నాను. ఇది ఆప్షనల్. టమాటా మగ్గినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుని సరిపడా ఉప్పు, సరిపడా కారం వేసి జాజికాయ పౌడర్ని కూడా వేసి వేయించుకోవాలి. ఈ జాజికాయ పౌడర్ వేయడం వల్ల కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. మటన్ హెడ్లో పసుపు, ఉప్పు వేసి బాగా క్లీన్ చేసుకుని వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలుపుకుని వాటర్ వేసి టెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. టెన్ విజిల్స్ తర్వాత ఒకసారి చూసుకుని సాల్ట్, కారం సరిపోకపోతే వేసుకుని టూ మినిట్స్ ఉడికించుకోవాలి. నేను తీసుకున్న మటన్కి టెన్ విజిల్స్ సరిపోతాయి. మీరు తీసుకున్న మటన్ హెడ్ బట్టి విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో గరం మసాలా, ధనియా జీలకర్ర పౌడర్, కొత్తిమీర వేసుకుంటే అంతేనండి, తలకాయ కూర రెడీ. Thanks for watching.